ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamanthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో ఎలా ఉంటే ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. చాలా మంది ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెంచుతూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్క ప్రత్యేకంగా ఇంట్లో ఉంటే విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఎప్పుడైనా మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో అసలు ఎలా పెంచాలంటే, ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, దాని పక్కనే కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీలోకి పాకేలాగా మనీ ప్లాంట్ మొక్కను పెంచాలి. అప్పుడు విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎప్పుడూ కూడా పైకి పెరిగేలాగా చూసుకోవాలి. కిందకి పెరిగితే మాత్రం ధనలక్ష్మి అస్సలు నిలవదు. అందుకే ఒక గట్టి కర్ర, గట్టి మనీ ప్లాంట్ మొక్క మెయిన్ ఎంట్రన్స్ పక్కన ఉండే కిటికీలోకి పెరిగేలాగా ఒకసారి మనీ ప్లాంట్ మొక్కకి పసుపు రంగులో ఉన్న ఆకులు వస్తుంటాయి. అలాంటప్పుడు ఆకులు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఎప్పుడు మనీ ప్లాంట్ మొక్కకి గ్రీన్ కలర్ లో ఆకులు ఉండేలాగా చూసుకోవాలి. శుక్రవారం పూట సాయంత్రం వేళలో మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపాలు వెలిగించాలి. చాలా మందికి ఈ విషయం అసలు తెలియదు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచుతారు, ఇంకా ఆర్థిక ఇబ్బందులున్నాయని బాధపడుతూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచడం మాత్రమే కాదండి, శుక్రవారం సాయంకాలం పూట మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపం పెట్టాలి. అంతేకాదు, శుక్రవారం సాయంకాలం పూట ఒక ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకు కట్టాలి. ప్రతి శుక్రవారం కూడా ఎరుపు రంగు దారంని మనీ ప్లాంట్ మొక్కకు కట్టి అక్కడ దీపం పెడితే ఆర్థిక ఇబ్బందుల నుంచి త్వరగా విముక్తి కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎవరైనా సరే బ్లూ కలర్ కుండీలో పెంచారనుకోండి, వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలేవి దరిచేరవు. మనీ ప్లాంట్ మొక్క ఒక రకమైన కుండీలలో పెంచుతూ ఉంటారు. కలర్ బ్లూ కలర్ కుండీలో మటుకు మనీ ప్లాంట్ మొక్క మనం నాటినట్లయితే ఉద్యోగపరంగా ఇబ్బందులు అనేవి అస్సలు దరిచేరవు. అలాగే మనీ ప్లాంట్ మొక్క పెంచేటప్పుడు ఆ మనీ ప్లాంట్ మొక్క కుండీలో పదకొండు రూపాయి బిళ్ళలను మట్టి తీసి పాతి పెట్టేస్తే గనుక తొందరలోనే మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క దిక్కులో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క ఈశాన్య మూల ఉందనుకోండి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. వాయువ్య మూల మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచారనుకోండి, వ్యాపారాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మాకు బిజినెస్ బాగా రన్ అవ్వాలండి, కస్టమర్లు బాగా రావాలి, గిరాకీ బాగా రావాలని భావించే వాళ్ళు మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్కను పెట్టండి. అప్పుడు వ్యాపారం బాగా సాగుతుంది.
అలాగే మాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయని బాధపడే వాళ్ళు అప్పులు తొందరగా తీరాలంటే ఈ మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో నైరుతిలో పెంచుకోవాలి. నైరుతిలో మనీ ప్లాంట్ మొక్క పెడితే ఖచ్చితంగా అప్పులన్నీ తొందరలోనే తీరిపోతాయి. క్రెడిట్ కార్డ్, ఈఎంఐ పేమెంట్స్ అనేవి చాలా సులభంగా చేసుకోవచ్చు. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో ఉత్తర దిక్కులో పెంచితే ఉద్యోగం లేని వాళ్లకు త్వరగా ఉద్యోగం వస్తుంది. ఉత్తరంలో మనీ ప్లాంట్ మొక్క పెడితే ఒక మంచి ఉద్యోగం వస్తుంది. జీవితంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఇలా మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో ఒక్కొక్క దిక్కులు ఏర్పాటు చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కకు మీ ఇంటి ఆవరణలో పెంచుకోండి. ఫస్ట్ టైం మనీ ప్లాంట్ మొక్క తెచ్చినప్పుడు కూడా శుక్రవారం రోజు ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెట్టుకోవాలి. లేదా మీ జన్మ నక్షత్రం ఎప్పుడుందో చూసుకోండి. లేదా మీ పేరును బట్టి ఒక నక్షత్రం వస్తుంది, దాని నామ నక్షత్రం అంటారు. ఆ నామ నక్షత్రం ఉన్నప్పుడైనా సరే మనీ ప్లాంట్ మొక్క తెచ్చి ఇంటి ఆవరణలో పెంచుకోండి. అలా పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం చాలా విశేషంగా కలుగుతుంది. శుక్రవారం ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకు చుట్టిన తర్వాత శనివారం రోజు ఆ దారం తీసుకోవచ్చు. మళ్ళీ వచ్చే శుక్రవారం మళ్ళీ కొత్తగా ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకు కట్టాలి. ఇలా కట్టడం ద్వారా ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులున్నా సరే ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడొచ్చు. విశేషంగా ధనప్రాప్తి సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా శుభ నక్షత్రాలు ఉన్నప్పుడు మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో పెంచినా కూడా అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. శుభ నక్షత్రాలంటే భరణి నక్షత్రం, అలాగే పూర్వాషాఢ నక్షత్రం, వీటిని శుభ నక్షత్రాలు అంటారు. ఈ నక్షత్రాలు రోజులైనా సరే మనీ ప్లాంట్ మొక్క ఫస్ట్ టైం తెచ్చి మీరు మీ ఇంట్లో పెంచారనుకోండి, ఆ మనీ ప్లాంట్ మొక్క వల్ల విశేషంగా ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మనీ ప్లాంట్ మొక్క పరంగా ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. మీకున్న సమస్యలు, అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. సులభంగా ధన మార్గాలు తెరుచుకుంటాయి. ఆ అమ్మ యొక్క లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా సిద్ధింపజేసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.